Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe అటుకుల ఉప్మా. అటుకులతో మార్నింగ్ హెల్తీగా ఇలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా తక్కువ ఆయిల్తో ఎంతో హెల్దీ అయిన అటుకులతో ప్రిపేర్ చేస్తాము కాబట్టి ఇది డైట్లో ఉన్నవారు కానీ, డయాబెటిక్ని కంట్రోల్లో ఉంచాలనుకుంటున్న వారు కానీ మార్నింగ్ టిఫిన్ రూపంలో లేదా నైట్ డిన్నర్ రూపంలో తీసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఉప్మాని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులను వేసుకోండి. పోపు దినుసులు అంటే 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ ఆవాలు. పోపు దినుసులను వేసుకున్న తర్వాత 2 నుంచి 3 తుంచిన ఎండుమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసిన 5 నుంచి 6 బీన్స్ తరుగు, 2 మీడియం సైజ్ క్యారెట్లను సన్నని తురుములా తురుముకొని వేసుకోండి. తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్ను తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ వేసిన తర్వాత 3 రెమ్మల కరివేపాకు, పావు కప్పు వరకు పచ్చి బఠానీని వేసి ఇలా వేసిన వెజిటబుల్స్ అన్నీ చక్కగా ఫ్రై అయ్యేలా కలుపుతూ ఉండండి. నేను పోపులో వేసిన వెజిటబుల్సే కాకుండా మీరు చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆలు ముక్కలను కూడా పోపులోకి వేసుకోవచ్చు. నేను పచ్చి బఠానీని తీసుకున్నాను కాబట్టి పల్లీలను వేసుకోలేదు. మీరు మీ ఇష్టాన్ని బట్టి బఠానీ మీ దగ్గర అందుబాటులో లేకపోతే పావు కప్పు వరకు పల్లీలను కూడా వేసుకోవచ్చు. ఈ అటుకుల ఉప్మాని ప్రిపేర్ చేసేటప్పుడు పచ్చిమిర్చిని కానీ, క్యారెట్ని కానీ, బఠానీలను కానీ కాస్త ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. ఇలా తీసుకుంటేనే అటుకుల ఉప్మా టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ అయిన పోపులోనికి కొద్దిగా సాల్ట్ను వేసి మరొక 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేయండి. వెజిటబుల్స్ చక్కగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి పసుపు పోపు కలిసేలా బాగా కలపండి. ఇలా రెడీ అయిన పోపులోనికి 2 నుంచి 3 కప్పుల వరకు అటుకులను తీసుకొని 1 నుంచి 2 సార్లు శుభ్రంగా వాటర్తో కడిగి ఇలా స్ట్రైనర్లో వేసి పెట్టుకొని ప్రిపేర్ చేసుకున్న పోపులోనికి వేసేయండి. అటుకులను ముందుగానే నానబెట్టి తీసుకుంటే ఇలా పొడి పొడిగా ఉండకుండా మెత్తగా అయిపోతాయి. కాబట్టి పోపును ఫ్రై చేస్తూ ఉన్నప్పుడే అటుకులను తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా స్ట్రైనర్లో పెట్టి పోపులోకి వేసేయండి. ఇలా అయితేనే అటుకుల ఉప్మా పొడి పొడిగా ఉంటుంది. తర్వాత రుచికి తగినంత సాల్ట్ను వేసి పోపు కలిసేలా బాగా కలిపి 1 నుంచి 2 నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అటుకుల ఉప్మా చక్కగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగు, మీకు నచ్చినట్టయితే సగం ముక్క నిమ్మరసం కూడా వేసి పోపు మొత్తం కలిసేలా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, సింపుల్గా టేస్టీగా అటుకుల ఉప్మా రెడీ. ఇలా గనక అటుకుల ఉప్మాను ప్రిపేర్ చేసి పెట్టారంటే కొంచెం కూడా మిగలకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ అటుకుల ఉప్మాను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Wait for new recipe.